ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్య సాయి జిల్లా మడకశిర మండలంలో గుంతలమయంగా మారిన రోడ్లు, ప్రభుత్వాలు మారిన ప్రజాప్రతినిధులు మారిన మడకశిర నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి మాత్రం అధ్వానంగానే ఉంది. ఎక్కడ కూడా మారినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు కొద్ది తేలికపాటి వర్షానికి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలబడిపోవడంతో గుంతలమయంగా మారినటువంటి రోడ్లలో రోడ్ల ప్రమాదాలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్న are and B అధికారులు మరియు ప్రజాప్రతినిధులు మాత్రం ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు స్పందించి గుంతలమయంగా మారినటువంటి రోడ్లను తారు వేసి రోడ్లను బాగుపరిచే విధంగా చూడాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. రాత్రి కురిసిన వర్షానికి మోకాలు లోతులో ఉన్నటువంటి గుంతల్లో కనపడకపోవడంతో బొలెరో వాహనం శివాలయం వద్ద బోల్తా పడడం జరిగింది. కనీసం ఇకపైన ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సిపిఐ ఇన్ఛార్జ్ పవిత్ర డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకురాలు కన్యాకుమారి, ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు ఆంజీ, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు ఉమేష్ నాయక్, అశోక్, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
గుంత రోడ్లను వెంటనే గుంత రోడ్లను వెంటనే ప్రయాణికుల ప్రాణాలను కాపాడాలి. ప్రయాణికుల ప్రాణాలను కాపాడాలి. ప్రయాణికుల ప్రాణాలను కాపాడాలి. ప్రయాణికుల ప్రాణాలను కాపాడాలి. ప్రమాదాలను వెంటనే అరికట్టాలి. ప్రమాదాలను వెంటనే అరికట్టాలి. ప్రమాదాలను వెంటనే అరికట్టాలి. ప్రమాదాలను వెంటనే అరికట్టాలి. అధికారుల నిర్లక్ష్యం వైఖరి. నశించాలి. అధికారుల నిర్లక్ష్యం వైఖరి. నశించాలి.